Hey everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో రాగి సంగటిని ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. సరైన కొలతల్లో చేసుకుంటే రాగి సంగటి అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. నోట్లో వెన్నలా కరిగిపోతుందన్నమాట. సో అలాంటి కన్సిస్టెన్సీ రావాలంటే ఎలా కొలతలు తీసుకోవాలి, రైస్ అండ్ రాగి పిండి ఉండలు కట్టకుండా ఎలా కుక్ చేయాలి ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూసేయండి. వీడియో ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. Let's begin. ముందుగా ఇక్కడ నేను ఒక చిన్న గ్లాసు రైస్ అయితే తీసుకుంటున్నాను. మీరు రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చు, నార్మల్ బియ్యం అయినా తీసుకోవచ్చు. ఈ గ్లాసు రైస్కి ముగ్గురికి అయితే సరిపోతుందన్నమాట. దీన్ని బాగా వాష్ చేసుకొని ఒక 30 మినిట్స్ అయితే అలా సోక్ చేసుకోవాలి, నానబెట్టుకోవాలి మనం. ఈ నానిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో 11 నుంచి 12 గ్లాసులు వాటర్ అయితే ఎసరు పెట్టుకోవాలి. మనకి రైస్ సాఫ్ట్గా కుక్ అవ్వాలి కదా, సో ఇక్కడ నేను 7 గ్లాసెస్ వాటర్ అయితే తీసుకున్నాను. ఏ గ్లాస్తో అయితే తీసుకున్నానో అదే గ్లాస్తో తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ వాటర్ మరగగానే దీంట్లో ఈ నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, దాన్ని వాటర్ లేకుండా వేసేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి సరిపడంత సాల్ట్ వేసుకొని మూత పెట్టుకుని ఉడికించుకుంటున్నాను. ఇది ఒక 15-20 మినిట్స్లో అయితే సాఫ్ట్గా కుక్ అయిపోతుంది అనమాట. పెద్ద టైం ఏం తీసుకోదు, చాలా ఈజీ ప్రాసెస్ ఇది. చూసారా, ఇలా ఉడికితే చాలు. ఇప్పుడు చిన్న మంట పెట్టుకొని ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నానో 2 గ్లాసుల వరకు రాగిపిండి కూడా తీసుకుని దాంట్లో వేసేసి కదపకుండా చిన్న మంట మీద మూత పెట్టుకుని ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు ఒక 5 మినిట్స్ తర్వాత దాన్ని కదుపుతున్నాను అనమాట. ఇది మనం ఉండలు లేకుండా మెత్తగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా ఉండగా ఉండగా దగ్గరగా అయిపోతుంది ఇది. ఈ రెండు మిక్స్ అయ్యేలాగా అన్నము రాగిపిండితో సాఫ్ట్గా మిక్స్ అయ్యేలాగా మనం కలుపుకుంటూ ఉండాలి. మీకు గరిటె బాగా తిరగకపోతే మనం కొంచెం గీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను కొంచెం గీ కూడా యాడ్ చేస్తున్నాను ఇప్పుడు. అప్పుడు మనకి బాగా తిరుగుతుందన్నమాట గరిటి. చాలా సాఫ్ట్గా అండ్ తినడానికి కూడా చాలా బాగుంటుంది. రైస్తో కంపేర్ చేసుకుంటే మనం చాలా తక్కువ తీసుకుంటాం అనమాట. సో ఇలా తింటే మనం చాలా గట్టిగా ఉంటాం మనుషులం కూడా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఏ ప్లేట్లో అయితే చేస్తామో ఆ ప్లేట్లో కొంచెం నెయ్యి రాసుకోవాలన్నమాట. ఎందుకంటే అంటుకుపోతుంది కదా, అంటుకోకుండా ఉండడానికి నెయ్యి రాసుకుని ఇప్పుడు దీంట్లో అయితే వేసుకుని కొంచెం చేయి కాలకుండా చూసుకుంటూ మనం దాన్ని ముద్దలాగా చేసుకోవాలి.
వేడి మీదే ఇది బాగా మౌల్డ్ అవుతుంది అనమాట, చల్లారక కంటే. సో కొంచెం చేయి కాలకుండా చూసుకుంటూ కొంచెం గీ రాసుకుని చేతికి మెల్లగా చేసుకుంటే పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. చూసారా, ఈ చూపించిన విధంగా ఇలా అయితే చేసుకున్నారంటే చాలా ఈజీ. అంతే అండి, RagiMudde అయిపోయింది. దీనికి కాంబినేషన్లో నాటుకోడి ఇంకా మటన్ అలా మీ ఫేవరెట్ ఏది ఉంటే అది వేసుకుని తిన్నారంటే చాలా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. రెసిపీ అయితే చాలా ఈజీ, వితిన్ మినిట్స్లో అయిపోతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. మీరు నా ఛానల్ విజిట్ చేయడం ఇదే ఫస్ట్ టైం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియోని నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.